Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో రీసెంట్గా గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన మహేష్ బాబు నెక్స్ట్ ప్రాజెక్ట్ పై ఫోకస్ పెట్టాడు. తన తర్వాతి సినిమా రాజమౌళి డైరెక్షన్లో చేయనున్న సంగతి తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడెప్పుడు షూటింగ్ మొదలవుతుందా అని మహేష్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉన్న రాజమౌళి ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఫారెస్ట్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ చిత్రం కోసం వర్క్ షాప్ నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారట. అలాగే రామోజీ ఫిలిం సిటీలో ఓ భారీ సెట్ వర్క్ కూడా స్టార్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఏప్రిల్లో రెగ్యులర్ షూటింగ్ మొదలు పెట్టేలా ప్లాన్ చేస్తున్నారట. రెండు భాగాలుగా ఈ చిత్రాన్ని రూపొందించాలని అన్నీ అనుకున్నట్లు జరిగితే ఫస్ట్ పార్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో రిలీజ్ చేయాలనుకున్నట్లు తెలుస్తోంది.